Mudragada Padmanabham Kapu రిజర్వేషన్లను అమలు చేయాలన్న డిమాండ్తో ఏపీలో ఉద్యమం చేస్తున్న సంగతి తెలిసింది. గత ఎన్నికల్లో chandrababu కాపులను బీసీల్లో చేర్చే అంశంపై హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే బీసీలకు ఇబ్బంది లేకుండా కాపులను బీసీల్లో చేర్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. chandrababu ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీకి అనుగుణంగానే కాపులకు రిజర్వేషన్లు కల్పించేందుకు అవసరమైన చర్యలకు ఉపక్రమించింది. మంజునాథన్ కమిటీని ఏర్పాటు చేసింది. కాపులను బీసీల్లో చేర్చడం ఈ రోజు అనుకుంటే రేపు అయిపోయేది కాదు. ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజీలకు ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా కొత్తగా కాపులను చేర్చాల్సి ఉంటుంది. దీనిపైనే ఇప్పుడు మంజునాథన్ కమిషన్ అధ్యయనం చేస్తుంది. ఇక ఈలోగానే ముద్ర‌గ‌డ విధ్వంసం స్టార్ట్ అయింది. tuniలో ఓ రేంజ్లో హింసాయుత వాతావరణం నెలకొంది. కాపులను రెచ్చగొట్టడం ద్వారా ఆయన హింసాయుత వాతావరణాన్ని ప్రోత్సహించారు. అయితే ముద్రగడకు తెర వెనుక ycp ఫుల్ సపోర్ట్ ఉందన్న ఆరోపణలు బలంగానే ఉన్నాయి. ముద్రగడను ఈ tuni ఘటనకు ముందు తర్వాత ఎంతో మంది ycp నేతలు కలిశారు. వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ముద్ర‌గ‌డ jagan డైరెక్షన్లోనే వెళ్తున్నారన్న సందేహాలు కలగక మానవు. వాస్తవంగా ముద్ర‌గ‌డ కాపులకు న్యాయం చేయాలనుకుంటే మంజునాథన్ కమిటీ ముందుకెళ్లి తన అభిప్రాయాన్ని, డిమాండ్లను వ్యక్తం చేసి ఉండొచ్చు. కానీ ఆ పని చేయలేదు. ఎంతవరకు కాపులకు ఇప్పటికిప్పుడు రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్తోనే ఆయనపై పలు సందేహాలు కలుగుతున్నాయి. ముద్ర‌గ‌డ నేరుగా chandrababu వద్దకు వెళ్లి చర్చలు జరపవచ్చు, ప్రభుత్వంతో మీట్ అవుతానని కూడా చెప్పొచ్చు. కానీ అలాంటివేమీ చేయలేదు. పోనీ ఆయన సీరియస్ ఉద్యమకారుడు కాదు. ఆయన ఎప్పుడో ఓసారి తప్ప కనిపించరు. కాపు జాతి ఉద్ధరణ కోసం ముద్ర‌గ‌డ చేస్తున్న పోరాటం తప్పు కాదు. కానీ ఇందుకు ఆయన అనుసరిస్తున్న మార్గం మాత్రం పెద్ద తప్పు. ఉద్యమం ఎలా చేయాలో తెలంగాణను చూసి ఆయన నేర్చుకోవాలి. kcr ఒక్కరోజు కష్టపడితే తెలంగాణ రాలేదు. పదమూడేళ్ల పాటు ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో మనం చూశాం. ఈ క్రమంలోనే ఆయన అన్ని పార్టీలతోనూ కలిశారు. కాదన్నప్పుడు విభేదించి బయటకు వచ్చారు. కానీ ముద్ర‌గ‌డ మాత్రం కేవలం chandrababuను, tdpని పదే పదే టార్గెట్ చేస్తూ ఉద్యమం ముసుగులో ycpకి లబ్ధి చేకూర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక వీటికి తోడు మరో కొత్త మ్యాటర్ ఏంటంటే ముద్ర‌గ‌డ ycpలో చేరడం ఖరారైందని టాక్. వచ్చే నెల ఇరవై మూడున కోనసీమలో జరిగే భారీ బహిరంగ సభలో ముద్ర‌గ‌డ jagan సమక్షంలో ycpలో చేరబోతున్నారు. ముద్రగడకు వచ్చే ఎన్నికల్లో కాకినాడ ఎంపీ సీటు ఇవ్వడం ఖరారైందట. ఇక ముద్రగడకు ఓపెన్ సపోర్ట్ ఇస్తున్న మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా ముద్రగడతో పాటు ycpలో చేరుతున్నాడు. హర్షకుమార్ కు అమలాపురం ఎంపీ సీటు ఇచ్చే యోచనలో పెండింగ్ లో ఉందని సమాచారం. దీనిని బట్టి ముద్ర‌గ‌డ ఎవరి డైరెక్షన్ లో నడుస్తున్నాడో చిన్న పిల్లాడికి కూడా అర్థమైపోతుంది కదా.
Thanks for watching. Please subscribe our channel.